హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు కథ పరిచయం లేని పెళ్లి పార్ట్ ఫోర్. అందరూ కలిసి భూమిని బుట్టబొమ్మలా రెడీ చేసి ఫస్ట్ నైట్ గదిలోకి పంపించారు. భూమి గదిలోకి వెళ్ళేసరికి బెడ్పై పొడుగ్గా పడుకుని ఆకాష్ ఫోన్ని సీరియస్గా చూస్తున్నాడు. భూమి మనసులో భయం, మొహంలో కంగారు. గదిలోకి వచ్చిన భూమిని చూసి ఇలా రా అన్నాడు ఆకాష్. భూమి అడుగులో అడుగేస్తూ ఆకాష్ని చేరుకుంది. భూమిని చూస్తూ చీర కట్టుకున్న చందమామలా ఉన్నావ్ అన్నాడు ఆకాష్ నవ్వుతూ. దించిన తల కాస్త పైకి ఎత్తి నిజంగా నేను అంత అందంగా ఉంటానా అనుకుంది మనసులో భూమి. ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అని భూమి గడ్డం పట్టుకొని అడిగాడు ఆకాష్. ఏమీ లేదు అన్నట్టుగా తల ఊపింది భూమి. నేను నీతో ఈరోజు చాలా మాట్లాడాలి అన్నాడు ఆకాష్. ఏంటి అని కళ్ళతోనే అడిగింది భూమి. చిన్నప్పటి నుండి డబ్బుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పెరిగాను నేను. బెస్ట్ స్కూల్, బెస్ట్ కాలేజ్, తర్వాత మాస్టర్స్ చేయడానికి అమెరికా వెళ్ళాను. ఇప్పటి వరకు నేను ఎంతో అందమైన అమ్మాయిలను చూశాను. ఎంతోమంది అమ్మాయిలు నాతో క్లోజ్గా కూడా ఉన్నారు. కానీ నాకు ఎవరిపైనా ఎలాంటి ఫీలింగ్స్ రాలేదు అన్నాడు ఆకాష్. ఆకాష్ అలా చెప్తుంటే బిక్కమొహం వేసుకొని వింటుంది తప్ప తల ఎత్తి ఆకాష్ వైపు చూడడం లేదు భూమి. ఆకాష్ చెప్తూనే ఉన్నాడు తన ఫీలింగ్స్ని. మన పెళ్ళికి ముందు మా అమ్మ నీ గురించి చెప్పింది. ఈ రోజుల్లో కూడా ఇలాంటి అమ్మాయిలు ఉంటారా అనిపించింది మా అమ్మ మాటలు విన్నాక. మా అమ్మ మాటల్లోనే నువ్వు నాకు నచ్చావు. బట్ నిన్ను చూశాక నువ్వే నా పార్ట్నర్, నాకు పర్ఫెక్ట్ మ్యాచ్ అనుకున్నాను. ఏమీ అర్థమవ్వక నోరు వెళ్ళబెట్టి ఆకాష్ని చూసింది భూమి. అర్థం అవ్వలేదా అని అడిగాడు ఆకాష్. ఊహూ అని తల అడ్డంగా ఊపుతూ చెప్పింది భూమి.
నువ్వు నాదానివి అంటున్నానే పిచ్చిదానా అని భూమి తలపై మొట్టికాయ వేశాడు ఆకాష్. అబ్బా అని చిన్నగా అంటూ తల రుద్దుకుంటుంది భూమి. అంటే నేను ఈయనకి నచ్చానన్నమాట. నా చదువు గురించి తెలుసో తెలియదో ఈయనకి ఒకసారి చెప్తాను అనుకుంది మనసులో భూమి. ఇందాకట్నుండి నేనే మాట్లాడుతున్నాను, నువ్వు ఏదైనా మాట్లాడు అన్నాడు ఆకాష్. నేను నేను అని భూమి నసుకుతుంటే. నువ్వే విషయమేంటో టక్కున చెప్పుమని అన్నాడు ఆకాష్ కోపంగా. నేను చదువుకోలేదండి అని జెట్ స్పీడ్లో చెప్పేసింది భూమి. హా? ఏంటి నువ్వు చదువుకోలేదా అని గంభీరపు గొంతుతో అన్నాడు ఆకాష్. భూమి గట్టిగా కళ్ళు మూసుకుని గజగజ వణుకుతుంది మంచులో ఉన్న మనిషిలాగా. అంటే నాకు ఈ విషయం చెప్పకుండా దాచిపెట్టి పెళ్లి చేసుకున్నావన్నమాట. నన్ను మోసం చేశావు నువ్వు అన్నాడు అదే గంభీరపు స్వరంతో. నేను అని భూమి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంటే. హే నోరు మూసుకో, నన్ను మోసం చేసి ఇంకా నా ముందే మాట్లాడుతున్నావా అని ఆకాష్ అనగానే. భూమి కళ్ళల్లోంచి కొళాయి తిప్పేసింది. వెక్కి వెక్కి ఏడుస్తున్న భూమిని చూసి ఆకాష్కి ఇంకా చిరాకు వేసింది. హే ఆపు, నాకు ఏడ్చేవాళ్ళంటే చిరాకు అన్నాడు ఆకాష్ ఎంతో కోపంగా. ఆ అరుపుకి ఏడుస్తున్న భూమి తన నోటిపై చేయి పెట్టుకొని ఏడుపు ఆపేసింది. నోరు మూసుకొని పడుకో అన్నాడు ఆకాష్ చూపుడు వేలు చూపిస్తూ. అలా ఆకాష్ చెప్పగానే గబుక్కున పడుకుంది భూమి. ఇంతలో ఆకాష్ ఫోన్ మోగింది. కానీ పాపం ఏడుపు ఆగడం లేదు భూమికి. కళ్ళల్లో నుండి నదిలా కన్నీళ్లు జారుతున్నాయి. ఫైవ్ మినిట్స్ ఫోన్ మాట్లాడి వచ్చి భూమిని చూశాడు. ఆకాష్ వచ్చాడని గమనించిన భూమి చటుక్కున కళ్ళు మూసేసింది. భూమి పడుకుందేమో అనుకొని భూమి తలపై చేయి పెట్టి తన బుగ్గ మీద ముద్దు పెట్టాడు ఆకాష్. భూమి పడుకున్నట్టే నటిస్తుంది. ఆకాష్ కూడా భూమి పక్కన హత్తుకుని పడుకున్నాడు.
భూమికి నిద్రపట్టడం లేదు ఆకాష్ ని చూస్తూ నేను మిమ్మల్ని మోసం చేయలేదండి. నాన్నకి చెప్పాను మీతో నా చదువు విషయం చెప్పమని. నాన్న చెప్పలేదు అనుకుంటా అని మనసులో అనుకుంది భూమి. అయినా ఈయనేంటి చంద్రముఖిలా ప్రవర్తించారు? అప్పుడే నాపై కోప్పడి ఐదు నిమిషాలకి మళ్ళీ వచ్చి నన్ను ముద్దు పెట్టుకున్నారేంటి? అని ఆకాష్ని చూస్తూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది భూమి. వారి ఫస్ట్ నైట్ కాస్త వేస్ట్ నైట్ లా అయ్యింది. ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయ్యి ఒక్క నిమిషం కూడా ఆ రూమ్ లో ఉండకుండా బయటకు వెళ్ళిపోయింది భూమి. ఆకాష్ నిద్రలేచి మళ్ళీ ఏమంటాడో అనే భయంతో. కాఫీ చేసి అందరికీ ఇస్తుంది భూమి. ఆకాష్ లేచాడా అమ్మా అని అడిగింది సావిత్రి. లేదు అత్తయ్యా అని భూమి చెప్పింది. ఇంకా లేవలేదా? ఆఫీస్ నుండి కాల్ వచ్చింది. ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అన్నాడు భువనేశ్వర్. భూమి వెళ్ళు ఆకాష్ ని నిద్రలేపి కాఫీ ఇవ్వమ్మా అంది సావిత్రి. పులికి ఎదురుగా జింక వెళ్తుందా అత్తయ్యా అనుకుంది మనసులో భూమి. సరే అని తల ఊపింది. భయం భయంగా కాఫీ చేతిలో పట్టుకుని అడుగులో అడుగు వేస్తూ ఆకాష్ గది వైపు వెళ్ళింది భూమి. లోపలికి వెళ్ళి బెడ్ పై చూడగానే అక్కడ ఆకాష్ లేరు. బాత్రూంలో నుండి వాటర్ సౌండ్ వస్తుంది. ఈయన లేచారనుకుంటా బాత్రూంలో ఉన్నట్టున్నారు అనుకుంది మనసులో. కాఫీ ఆ టేబుల్ పై పెట్టేసి హడావిడిగా వెళ్ళబోతుంటే. ఫ్రెష్ అయ్యి ఆకాష్ బాత్రూంలో నుండి బయటకు వచ్చి పారిపోతున్న భూమిని చూశాడు. హేయ్ ఆగు అని గట్టిగా పిలిచాడు ఆకాష్. ఆ అరుపుకి ఉన్న దగ్గరే బొమ్మలా నిల్చుండిపోయింది భూమి. నిద్రలేచిన్నుండి నాకు కనిపించలేదు నువ్వు? అంటే నా నుండి తప్పించుకుని తిరుగుతున్నావా? అన్నాడు ఆకాష్ గంభీరపు గొంతుతో.
ఊహూ అని అత్తయ్య నేను టిఫిన్ అని సంబంధం లేకుండా మాట్లాడింది భూమి. ఇలా రా అన్నాడు ఆకాష్. భూమి కంగారుగా మొహం పెట్టి ఆకాష్ దగ్గరికి వెళ్ళింది. ఆకాష్ బెడ్ పై కూర్చుని నా తల నుండి నీళ్లు కారుతున్నాయి కనిపించడం లేదా నీకు అన్నాడు. ఏం చేయాలి నేను అంది భూమి. తలకు చేయి పెట్టుకుని అన్ రొమాంటిక్ గర్ల్ అనుకున్నాడు చిరాగ్గా. ఆ టవల్ తీసుకుని నా తల తుడవే అన్నాడు ఆకాష్. భూమి టవల్తో ఆకాష్ తలని తుడుస్తుండగా. ఆకాష్ రెండు చేతులతో భూమి నడుముని పట్టుకున్నాడు. భూమి ఆ టచ్కి వెనకకి జరగబోతుంటే. ఇంకా గట్టిగా బిగించాడు నడుం పట్టుని ఆకాష్. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ my channel. Video చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.